Wishing you all a very happy Vinayaka Chaturthi. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా ఈరోజు మా ముద్దుల తనయుడు కొండగొర్ల భార్గవరాముని మీ అందరికీ పరిచయం చేస్తున్నాము. మమ్మల్ని ఆదరించిన విధంగానే మా కొండగొర్ల భార్గవరాముని కూడా మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాము. వినాయక చవితి అనగానే మాకు ఎంతో ఇష్టమైన దేవుడు, మనందరికీ అన్ని శుభకార్యాలకు మొదటి దేవుడైనటువంటి వినాయక చవితి సందర్భంగా మా భార్గవరాముని మీ అందరి ముందుకు తీసుకొని వస్తున్నందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. మీరందరూ మా భార్గవరాముని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. Thank you so much.
మన జేఆర్ఎస్ YouTube ఛానల్లో 150వ వీడియోగా Bhargavram ఇంట్రడక్షన్ వీడియో పెట్టడం చాలా యాదృచ్ఛికంగా జరిగిన విషయం. Bhargavram ఇంట్రడక్షన్ యొక్క వీడియోని మీరందరూ చూసి మా ముద్దుల తనయుడు భార్గవరాముని మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. మీ ఆశీర్వాదాలు మా భార్గవరామ్కి ఎంతో ముఖ్యం. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, వినాయక చవితి సందర్భంగా మన జేఆర్ఎస్ YouTube ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వ్యూవర్కి మరియు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఇంట్లో వాళ్ళందరికీ Bhargavram అంటే చాలా ఇష్టం. Bhargavram నవ్వు చాలా న్యాచురల్గా ఉంటుంది. ఎంతో మంచిగా నవ్వుతాడు Bhargavram. ఆ నవ్వు అంటే మా మామయ్య గారికి మరియు మా అత్తమ్మ గారికి చాలా ఇష్టం. వాళ్ళ మమ్మీని చూడగానే Bhargavram ఆటోమేటిక్గా స్మైల్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. మా Bhargavram యొక్క స్మైల్ అంటే మాకందరికీ చాలా ఇష్టం. మీరు కూడా చూస్తున్నారు కదా, ఎంతో న్యాచురల్గా తన స్మైల్ ఉంటుంది. తన స్మైల్తోనే తనను చూసిన వారందరినీ అట్రాక్ట్ చేస్తే ఒక మంచి స్మైల్ మా భార్గవరామ్ది. ఒక్కడే చాలా మంచిగా ఆడుకుంటాడు. తనను ఉయ్యాలలో వేసినా, ఇక్కడ బెడ్ మీద వేసినా కూడా ఒక్కడే తనకు తాను ఆడుకుంటూ ఉంటాడు. మా Bhargavram చిన్నప్పటి నుంచే చాలా డీసెంట్గా, మంచిగా నవ్వుకుంటూ, తన నవ్వు చాలా న్యాచురల్గా ఉంటుంది. ఎంతో న్యాచురల్గా స్మైల్ చేస్తూ ఉంటాడు. ఈ వీడియోని చూసిన తర్వాత మీరు కూడా మా భార్గవరాముకు ఆశీర్వాదాలు అందిస్తారని ఆశిస్తున్నాం.